Welcome to Chattam T V. తెలంగాణలో పోటాపోటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్థిరంగా ఉండేందుకు చేరికలను ప్రోత్సహిస్తుంది. ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో విపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటుంది. దీంతో తాము బలపడుతున్నామని, ప్రతిపక్ష బీఆర్ఎస్ను బలహీనపరుస్తున్నామని హస్తం నేతలు భావిస్తున్నారు. కానీ ఈ విషయంలో గతంలో కెసిఆర్ చేసిన తప్పే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇబ్బందులను కోరి తెచ్చుకుంటున్నామని మర్చిపోతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ద్వారా వారిపై ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారిపై ప్రభావం పడుతుంది. ఎమ్మెల్యేల చేరికతో వారి అనుచరులు కూడా అధికార పార్టీలోకి వస్తారు. దీంతో గతంలో కాంగ్రెస్ ఓడిపోవడానికి పనిచేసిన వారే ఇప్పుడు జై కాంగ్రెస్ అనాల్సిన పరిస్థితి. ఇదే సమయంలో మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నవారికి, కొత్తగా పార్టీలో చేరిన వారి మధ్య పోటీ నెలకొంటుంది. నామినేటెడ్ పదవుల కోసం పోటీ పడతారు. ఇది పాత కొత్త నేతల మధ్య వైరానికి దారితీయడం ఖాయం. అధికార పార్టీలో చేరుతున్నవారు, చేర్చుకుంటున్నవారు ఇద్దరూ నైతికతకు తిలోదకాలు ఇస్తున్నారు. రాజకీయాల్లో ఇప్పుడు ఆ పదానికి స్థానమే లేదు. ఈ నేపథ్యంలో కొత్తగా చేరిన వారితో ప్రభుత్వం స్థిరపడొచ్చు, కానీ పార్టీ పరంగా మాత్రం ఇబ్బందులు తప్పవు. ప్రభుత్వం ఏర్పడిన మొదట్లో ప్రభుత్వం పడిపోతుంది, కూలుస్తామన్న నేతలు కూడా ఇప్పుడు అధికార పార్టీలో చేరుతున్నారు. కెసిఆర్, కేటీఆర్, హరీష్ రావు తప్ప బీఆర్ఎస్లో ఎవ్వరూ మిగలరని కాంగ్రెస్ పార్టీ నేతలు గొప్పగా చెబుతున్నారు. గతంలో ప్రభుత్వాన్ని కూలుస్తామన్నందుకు ప్రతీకారం తీర్చుకుంటున్నట్లుగా చేరికలను కాంగ్రెస్ ప్రోత్సహిస్తుంది. కానీ కెసిఆర్ అనుచరులను చేర్చుకోవడం ద్వారా ముప్పు తెచ్చుకుంటున్నామన్న విషయం మర్చిపోతున్నారు. చేరికలను కాంగ్రెస్ గొప్పగా అనుకుంటుంది, కానీ అది కాంగ్రెస్ గొప్ప కాదు, అధికారం గొప్ప అన్న విషయం విస్మరిస్తుంది. కాంగ్రెస్ విపక్షంలో ఉన్నప్పుడు ఒక్కరు కూడా చేరలేదు. ఇప్పుడు చేరుతున్నారంటే అది అధికారం గొప్పతనమే. ఇప్పుడు చేరిన వారు, చేరుతున్న వారు కూడా అధికారం అనుభవించడానికే. ఎన్నికల సమయంలో టికెట్ ఇస్తేనే పార్టీలో ఉంటారు, లేదంటే మళ్ళీ వారు కెసిఆర్ వంచన్నో ఇంకో పార్టీలో చేరడం ఖాయం. ఇలాంటి చేరికలతో బీఆర్ఎస్ ఇప్పుడు బాగా నష్టపోవచ్చు. కానీ రేపు కాంగ్రెస్కు కూడా ఇదే పరిస్థితి రావచ్చు. చూస్తూనే ఉండండి chattam tv.